అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నల్లబాటి రాఘవేంద్రరావు గారు రచించినటువంటి భర్తలంటే భార్యలకి ఎంత ప్రేమో ఒక సరదా కథ. విందామా మరి? తలుపు కొట్టిన చప్పుడైంది. ఎవరు అంటూ గబగబా వెళ్ళి డోరు తీయకుండా కిటికీలోంచి చూసింది సత్య. ఆ వచ్చిన అతను ఎవరో ఒక అపరిచిత వ్యక్తిగా కనిపించాడు ఆమె కంటికి. మళ్ళీ చూసింది, అలాగే కనిపించాడు. మళ్ళీ చూసింది, అలాగే కనిపించాడు. ఈ రోజుల్లో తలుపు తీసి చూడకూడదు, ఎందుకంటే దొంగలు తిరుగుతున్నారు కదా. గబుక్కున మెడలో నల్లపూసల దండో బంగారు సూత్రాల చైనో లాక్కుని వెళ్ళిపోతే మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది బాబు అనుకుంటూ, ఎవరు ఎవరి గురించి వచ్చారు, ఎవరు కావాలి అని అడిగింది కిటికీ కొద్దిగా తెరిచి కిటికీలోంచే. సత్య, సత్య. ఆ వచ్చిన వ్యక్తి కొంచెం బెదురుతున్నట్టుగా తడబడుతున్నట్టుగా సత్య అంటున్నాడు మళ్ళీ. నా పేరే సత్య. కొంచెం ధైర్యం తెచ్చుకుని వెంటనే ఆమె తలుపు తీసింది. మీరెవరు అంది అతని కళ్ళల్లోకి బెదురుగా చూస్తూ. లోపలికి లోపలికి తడబడుతున్నట్టే అంటున్నాడు అతను ఇంకా లోపలికి రావటానికి ప్రయత్నిస్తూ. సత్య చాలా కంగారు పడిపోయి, ఆగండి ఆగండి, ఇంట్లోకి అలా వచ్చేస్తున్నారేంటి? మా ఆయన ఇంట్లో లేరు, మీకెవరు కావాలి అసలు? మీరు కొరియర్ బాయా? మాకు పార్సిల్ ఏమీ రావే, మీరు రాంగ్ అడ్రస్కి వచ్చారేమో. తన కంటికి అపరిచిత వ్యక్తిలా కనిపిస్తున్న అతను లోపలికి రాకుండా అడ్డుపడుతూ అంది ఆమె. వెంటనే సత్య డోరు వేయబోయింది. అది కాదు అంటూ అతను ప్యాంటు జేబులో చేపెట్టాడు. ఆమెకు అర్థం కాలేదు. లోపలికి అన్నాడు అతను మరింత ఓరగా ఆమెను చూస్తూ. ఈసారి సత్యకు మరింత భయం పట్టుకుంది. అతని వాలకం, కంగారు, మాట చూస్తుంటే ఏదో తేడా కేసులాగే కనిపించాడు. అదేమిటి, ఇంట్లో మగవాళ్ళు లేరని చెప్తున్నాను కదా, లోపలికి రావచ్చా అని అడుగుతారేమిటి? ఒకంత కోపంగా ఆశ్చర్యంతో డోరు మూడు వంతులు వేసి ఆ ఖాళీలోంచి ప్రశ్నార్థకంగా ముఖం పెట్టి చూస్తూ అంది ఆమె. అతను కదలకుండా ఈసారి ప్యాంటు జేబుల్లో చేతులు పెట్టుకుని స్టైల్గా నిలబడి అది కాదు అంటూ నసుగుతున్నాడు. ఆమె కంగారు ఎక్కువైపోయింది, బలపడిపోయింది. ఎక్కువ సిమెంటు పాలు ఎక్కువేసి కట్టిన కాంక్రీట్ గోడలాగా బిగుసుకుపోయింది ఆమెలో అనుమానం. ఈ మధ్యకాలంలో చైన్ దొంగలు రోడ్డు మీద కాకుండా అలాగే ఇంటి మీద కూడా వచ్చి ఏదో పనున్నట్టుగా మాట్లాడి టక్కున మెడలో బంగారు చైన్ లాక్కుని వెళ్ళిపోతున్న సంఘటనలు అమ్మో పేపర్లలో టీవీలో చదువుతున్నాం, వింటున్నాం. మొన్న పక్క వీధిలో కాత్యాయని వాళ్ళ ఇంట్లో కూడా సేమ్ డిటో ఇలాగే జరిగింది. సేమ్ అతను కూడా అదే రకంగా ఉన్నాడట, ఇలాగే మాట్లాడాడట. మనసులోనే ఊహించుకుంటూ సత్య తన శరీరం కనిపించు కనిపించుతున్న దానిలా అయిపోయింది.
వెంటనే ఆమె క్రిందకు వేలాడుతున్న తన పైట చెంగును లాక్కుని మెడ చుట్టూ తిప్పి మెడలో బంగారపు వస్తువులు కనపడకుండా టైట్గా పట్టుకుంది. ఈసారి మళ్ళీ అతని ముఖంలోకి అనుమానంగా చూసింది. అతను అదో రకంగా తన వైపు చూస్తున్నట్టుగా పసిగట్టేసింది. అసలు మీరెవరు? మీకేం కావాలి? ఆయన పంపించారా? మీరు ఎలక్ట్రీషియనా లేకపోతే మెకానిక్ పనిచేసేవారా? మా ఇంట్లో ఏమీ రిపేరింగ్ వర్క్స్ లేవే, పక్క పోర్షన్కి వెళ్ళకపోయి ఇక్కడికి వచ్చారేమో అంటూ ఈసారి తలుపు ఇంకొంచెం దగ్గరకు వేస్తూ అందామె. నేను మరి అది చెప్తాను. అసలు ముక్కు సరి చేసుకుంటూ ఇంకా ఏదో చెప్పబోతూ ఆగాడు అతను లోపలికి రావడానికి ప్రయత్నిస్తూ. కొంచెం ఆలోచించింది సత్య. టక్కన ఆమెకు ఒక విషయం గుర్తుకొచ్చింది. ఒక నెల క్రితం తన దూరపు వరుస మేనమామ శ్రీకాకుళం నుంచి వచ్చి, అమ్మాయి సత్య, మా అబ్బాయిని నువ్వెప్పుడు చూసుండవు, మీ విజయవాడలోనే అతనికి పోస్టింగ్ వచ్చింది. అతను ఒక నెలలో మీ ఊరు వచ్చి జాయిన్ అవుతాడు. అతని పేరు సుబ్బారావు. ఓసారి మీ ఇంటికి వెళ్ళమని చెప్తాను, వస్తాడు. రిసీవ్ చేసుకుని మాట్లాడి పంపించమ్మా అన్నాడు. అతనే ఇతనేమో పాపం చాలా అమాయకుల్లా ఉన్నాడు, ఈ అబ్బాయికి సిగ్గు ఎక్కువ అనుకుంటాను అని కాస్త అనుమానపడింది. అయ్యో పలకరించకపోతే బాగుండదని ఈసారి కొంచెం తలుపు వెనక్కి లాగి, మీరు శ్రీకాకుళం మావయ్య గారి అబ్బాయి సుబ్బారావు బావగారా? కొంపదీసి మీరు నిజంగా మా సుబ్బారావు బావగారేనా అంటూ ఆప్యాయంగా నవ్వుతూ పలకరించింది. అది అది సుబ్బారావు బావ కాదు అంటూ జేబులోంచి ఖాళీ చేయి తీసి తలగొక్కోవటం మొదలుపెట్టాడు. ఆ వచ్చిన వ్యక్తి సత్య వైపు ముసిముసిగా నవ్వుతున్నట్టు చూస్తూ, మరెవరు ఇందాకటి నుంచి అడుగుతుంటే వివరంగా చెప్పరేమిటి కొంచెం కోపంగా మొహం పెట్టి అడిగింది సత్య. అతను కొంచెం తడబడినట్టుగా భయపడి అడుగు వెనక్కేశాడు. ఎంతసేపటికి అతను సరైన విధానంలో సమాధానం చెప్పకపోవటంతో సత్యకు చిరాకెత్తి చిర్రెత్తి కంపరం ఎక్కి తలలో దురద పుట్టి కళ్ళల్లో మంట పుట్టి ఇంకా చాలా రకాలుగా రకరకాల సమస్యలు పుట్టి గట్టిగా తలుపు వేసి గడియబెట్టేసింది సత్య. లోపలికి వెళ్ళిపోయి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి గ్లాసుడు కూలింగ్ వాటర్ తాగింది. కొంచెం ఆయాసపడినట్టుగా మంచం మీద వాలింది. ఇక ఇంకా బయట శబ్దం వినపడుతూనే ఉంది. అలాగ వినపడుతూనే ఉంది. అతను అక్కడే ఉన్నట్టుగా అనుమానం వచ్చింది. పోనీ ఆయనకు ఫోన్ చేస్తే అమ్మో కంగారు పడిపోయి బెంబేలు పడిపోయి భయపడిపోతారు. అసలే బెక్క చచ్చిపోయిన జాలిగుండె లాంటి మనిషి అని ఊదితే ఆరు అడుగుల దూరం ఎగిరిపడే బక్క చిక్కిన ప్రాణం లాంటి వ్యక్తి. పాపం ఆయన దృష్టిలో ఏ విషయం ఏ సమస్య పెట్టకూడదు అంటూ మనసులో భర్త మీద ఒక అభిప్రాయానికి వచ్చేసింది. మరి ఇప్పుడు ఎలా? తన చుట్టుపక్కల వాళ్ళ ఫోన్ నెంబర్లు ఉన్నాయి కదా, ఇంట్లో ఇచ్చి వాళ్ళకు ఫోన్ చేస్తే ఆ వచ్చిన వ్యక్తి ఎవరో వాళ్ళు కనిపెడతారు కదా, అలా చేయాలనుకుంది. కానీ పరువు పోతుందేమో అని మళ్ళీ ఆ ప్లాన్ కూడా విత్డ్రా చేసుకుంది.
ఈసారి కొంచెం ధైర్యం తెచ్చుకుని మంచం మీద నుంచి పైకి లేచి వేసి ఉన్న కిటికీ ఖాళీలోంచి చూసింది. దొంగోడులాగా బూచోడులాగా వచ్చిన అతను అక్కడే ఉండి తచ్చాడుతున్నాడు. కంగారుగా సెల్లు తీసింది. సెల్ ఆన్ చేసి తన భర్త నెంబర్కి చేసి, ఏమండి మీరెక్కడున్నా ఒకసారి తొందరగా అర్జెంటుగా ఇంటికి వచ్చేయండి అంటూ ఫోన్ చేసేయాలనుకుంది. మళ్ళీ తమాయించుకుంది. అనవసరంగా నాకు నేనే భయపడుతున్నానా అనుకుంది. గుండె దడతో మంచం మీద అలాగే అలాగే కూర్చుని వేసిన తలుపుల వైపు కన్ను ఆర్పకుండా చూస్తూ ఉండిపోయింది. కాసేపటికి ఒక చిత్ర విచిత్రం జరిగింది. వేసి ఉన్న తలుపుల ఖాళీలోంచి ఒక చిన్న పేపర్ లోనికి విసిరాడు అతను. అతను భయపడుతున్నాడా? పేపర్ మీద తలుపు తీసి నేను చెప్పినట్టు వినకపోతే చంపేస్తానని రాసి ఆ కాగితాన్ని లోపలికి విసిరాడా అని మనసులో అనుకుంటూ టక్కన మంచం మీద నుంచి లేచి గబగబా వెళ్ళి ఆ స్లిప్పు తీసి చూసింది సత్య. Ambalal Kiran Kumar jewellery shop, Vijayawada వారు ఇచ్చిన బిల్లది. డైమండ్ స్టోన్ దుద్దులు ఒక జత, ఐదు గ్రాములు, ఖరీదు నలభై రెండు వేలు. ఆ వస్తువు ఈరోజు కొన్నట్టుగా ప్రూఫ్ చూపిస్తుంది ఆ బిల్లు. ఆ బిల్లు అయోమయపు అప్పల నరసింహ పేరున ఉంది. ఏమిటి చిత్రం? అయోమయపు అప్పల నరసింహ అంటే తన భర్త కదా, తన హస్బెండు, తన లైఫ్ పార్ట్నరు, అగ్నిసాక్షిగా తన మెడలో తాళి కట్టిన ఏమాత్రం అనుమానం లేని తన భర్త కదా. అంటే నాకు అపరిచిత వ్యక్తిలా కనిపించిన గుమ్మం దగ్గర నిలబడిన ఉన్న వ్యక్తి కొంపదీసి తన భర్త కాదు కదా. ఎంత పొరపడ్డాను. ఇప్పుడు డైమండ్ స్టోన్ దుద్దుల చేతిలో బిల్లు చేతిలో పట్టుకుని ఆలోచిస్తే మాత్రం ఖచ్చితంగా తన భర్తలాగే మనసు కనిపిస్తున్నాడు. అనిపించడం ఏమిటి, మనసు పెట్టి ఆలోచించి చూస్తే అలాగే కనిపిస్తున్నాడు. అతను స్వయంగా నిజంగా నూటికి నూటొక్క పాలు ఖచ్చితంగా తన భర్త అయోమయపు అప్పల నరసింహమే, ఏమాత్రం అణుమాత్రం డౌట్ లేదు. నామతి మండ, నన్ను పన్నీరు సముద్రంలో ముంచ, నా చేత కొండెడు అమృతం తాగించ ఎంత పెద్ద తప్పు పనిచేశాను. భర్తను పట్టుకుని ఎవరు మీరు ఎవరు మీరు అని అడిగానా పాపం అంటూ అనుకుంటూ తలగోక్కుంటూ బుర్ర విదిలించుకుంటూ గబగబా వెళ్ళి మూసి ఉన్న రెండు తలుపులు బారలు తెరిచింది. అయ్యో రామా, అతను తన శ్రీవారే, అయోమయపు అప్పల నరసింహం గారు. అప్పల నరసింహ చిన్న ప్లాస్టిక్ బాక్స్ ప్యాంటు జేబులోంచి తీసి ఓపెన్ చేశాడు. అందులో డైమండ్ స్టోన్స్ చెవిదిద్దులు. ఈసారి సత్య నవ్వుతూ కిలకిల గలగల ఇంకా రకరకాలుగా నవ్వేస్తూ వంకరలు పోతూ గింగిరులు తిరుగుతూ ఇంకా ఏదో అంటారే అది కూడా వగలు పోతూ ఆ బాక్స్ భర్త చేతిలోంచి గబుక్కును అందుకుంది. ఓపెన్ చేసి చూసుకుని ఆనందం పట్టలేక భర్తను గుమ్మం బయటే వాటేసుకుంది. అంబాలాల్ కిరణ్ కుమార్ జ్యువెలరీ షాపులో గతంలో తను చూసిన నలభై రెండు వేల రూపాయల ఖరీదు గల డైమండ్ స్టోన్స్ దుద్దులు కొని తెమ్మని ప్రతిరోజు భర్తను పోరు పెడుతున్న విషయం సత్యమెదిలో మిదిలింది. అలా అలా తళుక్కున కదలాడింది. ఈరోజు ఉదయం భర్త ఆఫీస్కి వెళ్తున్నప్పుడు ఆ నలభై రెండు వేల రూపాయల డైమండ్ స్టోన్స్ దుస్తులు ఆ దుద్దులు సేటుగారి జ్యువెలరీ షాప్కి వెళ్ళి సాయంత్రం వచ్చేటప్పుడు కొని తేవకపోతే గుద్దులే మిమ్మల్ని తలుపు తీయను అని తను వార్నింగ్ ఇచ్చిన విషయం సత్యకి ఇప్పుడే గుర్తుకొచ్చేసింది. ఆ డైమండ్ చెవిదిద్దులు చూడగానే మనస్సు విలవిలలాడిపోయింది. భర్తని, స్వయంగా తన భర్తని, ఎవరు మీరు, ఏ ఊరు మీది, మీరు కొరియర్ అబ్బాయా లేకుంటే మెకానిక్కా అంటూ అడిగినందుకు తన చెంపలు తానే వాయించుకోవాలనుకుంది. కానీ భర్త మీద బోలెడంత ప్రేమ పుట్టుకొచ్చి ఆనందం ఆనందం ఆపుకోలేక తనే అతని రెండు చెంపలు వాయిగొట్టేసింది. అదొక రకమైన పిచ్చి ప్రేమతో. భర్తలు అంటే భార్యలందరికీ ఎంత ప్రేమ పెళ్ళుబీకిపోతుందో ఇప్పటికైనా మీకు అర్థమైందా అంటూ ఆనందం పట్టలేక భర్తను మళ్ళీ గుమ్మం బయటే వాటేసుకుంది. ఆ క్షణంలోనే ఆమెకు తన పెళ్లికి ముందు జరిగిన మరొక విషయం కూడా సడన్గా గుర్తుకొచ్చేసింది. అమ్మా, ఇంటి పేరు అయోమయం అట. పేరుకు తగ్గట్టే ఈయన మొహం అయోమయంగా ఉంది. ఆయన పేరు అప్పల నరసింహ అంటే ఏదో పప్పు కూడు తిన్నట్టుగా ఉంది. నేను ఈయన్ని పెళ్లి చేసుకోనే అమ్మా అంటూ పెళ్లికి ముందు తల్లి ఒడిలో కూర్చుని తను మారాన్ చేసిన విషయం కూడా గుర్తుకొచ్చింది సత్యకి. సాంప్రదాయమైన సంబంధం, కుర్రోడు బక్కగా పీలగా పేలగా ఉంటే నీకే మొగుణ్ణి కొరుక్కు తింటావా కోసుకు తింటావా అంటూ సాంప్రదాయమైన సంబంధము, కుర్రోడు బక్కగా పేలగా పీలగా ఉంటే నీకే మొగుడినేమన్నా కొరుక్కు తింటావా కోసుకు తింటావా అంటూ పెద్దలందరూ తనను ఒప్పించి పెళ్లి చేసిన విషయం కూడా గబుక్కున గుర్తుకొచ్చింది సత్యకి. ఆయనే ఈయన, ఈయనే ఆయన. అలా కంగారు పడిపోయి భర్త దగ్గరగా వెళ్ళిపోయింది సత్య. అయ్యో అయ్యో శ్రీవారు మీరా, ఎవరో అనుకున్నాను, ఎంత తప్పు చేశాను ఎంత తప్పు చేశాను అంటూ అక్కడే ఉండిపోయారే. అయ్యో పాపం, లోపలికి రండి, టిఫిన్ రెడీగా ఉంది, స్నానం చేసి వచ్చేయండి అంటూ భర్తను ప్రేమగా గుమ్మం లోపలికి లాగుతూ భర్త అయోమయపు అప్పల నరసింహ గారికి welcome పలికింది సత్య నవ్వుతూ. ఏం చేస్తాడు పాపం అయోమయపు అప్పల నరసింహ తన ఫేసు మరింత అమాయకంగా అయోమయంగా పెట్టుకుంటూ తన బుర్ర తనే గోక్కుంటూ మౌనంగా గుమ్మం దాటి ఇంటి లోపలికి వెళ్ళాడు. నలభై రెండు వేల రూపాయల బంగారపు డైమండ్ స్టోన్స్ దుద్దుల పొట్లం చేత్తో ముడిచి పెట్టుకున్న భార్యామణి సత్య వెంట. అదండి కథ. కొంచెం అంటే అతిశయోక్తిగా అనిపించినా మొత్తానికి కామెడీగా బాగుంది. కాకపోతే ఏంటంటే భర్తను గుర్తు పట్టకపోవటం ఏమిటో అర్థం కాలేదు, అదొక్కటే. ఏదేమైనా మా రాఘవేంద్రరావు గారికి మా సోదర తుల్యులు, ఆయన ఆయనకు మాత్రం ప్రణామములు. నన్ను మర్చిపోకుండా కథలు ఆయన పెడుతూ ఉంటారు. Thank you sir, thank you very much. ధన్యవాదాలు.